మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడుగునగలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు, వరాలను సగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైఢూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే రత్నపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లికా కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషుల ధీరమాతలు దివ్య గజముల దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు వ్యాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపము. శ్రీ సర్వేశ్వరి కది శాశ్వత స్థానము. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మముల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత మహారతనాలు చింతామణి భువనేశ్వరి గాంచి సౌందర మూర్తికి సౌందర్యంగా అగుపడుతుంది మణిద్వీపములో.
నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం అదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః.
వరదేవతలు నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపార ధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. పద్మసుందర్యే నమః.
వరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపార ధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
సమర్పయామి ధూపం. ఆపశ్రయందు స్నిగ్ధాని క్లీరోజమే గృహేణ దేవీం మాతాభావం శ్రియం వా శ్రియమే గృహే హంతారం మానస్యన్నయసి సాంద్రేర్మంగోచరైః వృందావైర్నిరతం కలధరైః బధ్నాని తస్యాసి కాని మానకవాంబగోపరధనాన్యామోదలీలా గృహాణమోదాయ దశాంగుగ్గులు ఘృతం ధూపైరహం ధూపయే.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీపవాసి 3 సార్లు చదివిన చాలు ధనధాన్యముని అష్ట సంపదలు తులతూగేరు.
మహాసావిత్రి గౌరీ నమః. ధూపమాఘ్రాపయామి. శంకరాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం స్కృణీం స్మృమాభిమాలిం సూర్యాం హిరణ్మయ లక్ష్మీం జాతవేదమమావహ.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీపవాసి 9 సార్లు చదివిన చాలు వనితా అష్ట సంపదల తులతూగేరు.
లక్ష్మీమంజోలయాకరద్రణభే భాస్వత్తరేంద్రే మలారద్రణబిభర్మణిమయ సంభేరితం భావితైః చిత్రైర్హారకపుత్రికా కరధృతైర్గవ్యైర్ఘృతైర్వర్ధితైః దివ్యైర్దీపగణైర్దియా గిరిసుతే ప్రీతయే కల్ప్యతాం
శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
ప్రీతయే కల్ప్యతాం. సాక్షాత్ దీపం దర్శయామి. స్వాన్ విందేయం పురుషానహం తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట
హారతులు ఈరోజు ఇస్తున్నారా? అట్లాగే అట్లాగేనండి.
భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. ఇది అమ్మవారికి మంగళహారతి. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపిణికి హ్రీంకారవాసినికి శ్రీం బీజవాహినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలనొసగేటి శ్రీనగరవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావే రావే ఎల్లమ్మ రావే. గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం, గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం. ఒక పొద్దు ఉండి నేను బక్క చిక్కిపోయానే. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం నందిడు వైజ్ఞాన దేవి మారి. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం దందిడు వైజ్ఞాన దేవి మారి. ఈ నా మీదువై దందిడువై నాగమాగ మారి, ఈ నా మీదువై దందిడువై నాగమాగ మారి. ఆపలుడున్నది వారి నాగమాగమారి, కరుణాగమాగమారి, కరుమారి సుకుమారి మగమారి, కరుమారి సుకుమారి మగమారి.
ఇంద్రకీలాద్రిపై వెలచిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే, కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, కోల్హాపూర్ మహాలక్ష్మి శ్రీశైల భ్రమరాంబ. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. తిరుపతిలో ఎంకన్న శ్రీశైలం మల్లన్న భద్రగిరి రామన్న పానకాల నరసన్న, అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. తిరుపతిలో ఎంకన్న శ్రీశైలం మల్లన్న భద్రగిరి రామన్న పానకాల నరసన్న, గురువాయూరప్పన్న ధర్మస్థలి మంజునాథ శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా, గురువాయూరప్పన్న ధర్మస్థలి మంజునాథ శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. కృష్ణ గోదావరి పెన్నా కావేరి తుంగభద్ర నదులతో అలరాలు తల్లివే, గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర అజంతా లేపాక్షి ఖజురహో శిల్పాల, గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర అజంతా లేపాక్షి ఖజురహో శిల్పాల. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. కూచిపూడి కథకళి భరతనాట్య రీతులతో త్యాగయ్య అన్నమయ్య గోపన్న పాటలతో, గరగాట చెక్క భజన కోలాట సాంప్రదాయ జానపద రీతులతో మన సంస్కృతి నిలుపగా, గరగాట చెక్క భజన కోలాట సాంప్రదాయ జానపదుల రీతులతో మన సంస్కృతి నిలపగా. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. మా తల్లి చల్లంగా చూడు భవానీ. మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావే రావే ఎల్లమ్మ రావే.
గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం, గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం, ఒక పొద్దు ఉండి నేను బక్క చిక్కిపోయానే. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం నందిడు వైజ్ఞాన దేవి మారి. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం దందిడు వైజ్ఞాన దేవి మారి. ఈ నామిదువై దందిడువై నాగమాగమారి, ఈ నామిదువై దందిడువై నాగమాగమారి. ఆపలుడున్నది వారి నాగమాగమారి, కరుణాగమాగమారి, కరుమారి సుకుమారి మగమారి, కరుమారి సుకుమారి మగమారి. ఇంద్రకీలాదిపై వెలచిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే, కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, కోల్హాపూర్ మహాలక్ష్మి శ్రీశైల భ్రమరాంబ. జై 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 అంబ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. తిరుపతిలో ఎంకన్న, శ్రీశైలం మల్లన్న, భద్రగిరి రామన్న, పానకాల నరసన్న, అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. తిరుపతిలో ఎంకన్న, శ్రీశైలం మల్లన్న, భద్రగిరి రామన్న, పానకాల నరసన్న, గురువాయూరప్పన్న, ధర్మస్థలి మంజునాథ, శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా. గురువాయూరప్పన్న, ధర్మస్థలి మంజునాథ, శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా. జై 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 అంబ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. కృష్ణ గోదావరి పెన్నా కావేరి, తుంగభద్ర నదులతో అలరాలు తల్లివే, గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర, అజంతా లేపాక్షి ఖజురహో శిల్పాల. గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర, అజంతా లేపాక్షి ఖజురహో శిల్పాల. జై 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 అంబ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. కూచిపూడి కథకళి భరతనాట్య రీతులతో, త్యాగయ్య అన్నమయ్య గోపన్న పాటలతో, గరగాట చెక్క భజన కోలాట సాంప్రదాయ జానపద రీతులతో మన సంస్కృతి నిలుపగా. గరగాట చెక్క భజన కోలాట సాంప్రదాయ జానపదల రీతులతో మన సంస్కృతి నిలపగా. జై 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 అంబ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
పరమశివునితో పండగ తల్లి పాడె తల్లి మా తండ్రి వేచేనే తల్లి కలునా అందెలు మృగంగరాయించరావేరా ఊపరే ఉయ్యాల తల్లి ఊపెద ఉయ్యాల పరమాశివునితో పండగ తల్లి పాడె జంపాల.
వరములియవే మాకు
మధ్యాహ్నం భోజనం 2 పూటలకే సరిపోతుంది, అట్లా పెట్టేస్తున్నారు మీరు.
అభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే, వరములియవే మాకు అభయమియవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే, దివ్య బాంధవి అమృతమియవే.
పాడింది పాడింది
తోరణములు కట్టి తొలుత పెళ్లి కొడుకు, తోరణముల కట్టి తొలుత పెళ్లి కొడుకు, ఏ వేళలో చెడి భాగ్యమియవే. మధుతర వేణిరో మంగళాంగిరో మధుతర వేణిరో, శ్రీ అంగనలకు మాంగళ్యమియవే, మా అంగనలకు మాంగళ్యమియవే. జోజోయని బాలురను చెడి భాగ్యమియవే, పసి బాలురను చెడి భాగ్యమియవే. జ్ఞాలోచన కాళీలాలి అమ్మలాలి సావిత్రమ్మలాలి, కంబు కన్యాలోచన కాళీలాలి. వేదములనడి గొలుసులు బట్టి వెలదులు పూజంగా, బ్రహ్మాటంబను డోలికలో నా పవ్వాళించితివి. అమ్మలాలి సావిత్రమ్మలాలి, కంబు కందరి కన్యాలోచన కాళీలాలి. కంకణాల గాజులచే కరములు పూచంగా, అంకించి ఆ జాండ బంతులాడాచితివి. అమ్మలాలి సావిత్రమ్మలాలి, కంబు కందరి కన్యాలోచన కాళీలాలి. నిన్నే తలచి నిన్నే కొలచి నిన్నే చూచి నిన్నే నమ్మి ఉన్నామమ్మా నిదురపోవమ్మా. అమ్మలాలి సావిత్రమ్మలాలి కమ్ము కందరి కన్యాలోచన కాళీలాలి. లోకాలోకములకు నెల్ల ఏకమాతవు ఏకాంతవై ఉన్నావమ్మ డోకా లేకుండా. అమ్మలాలి సావిత్రమ్మలాలి కమ్ము కందరి కన్యాలోచన కాళీలాలి. అసుర కోట్ల నలిచి చాలా అలసియుంటివి విసదముగా ఉపులు వారింట విశ్రమించమ్మా. అమ్మలాలి సావిత్రమ్మలాలి కంబు కందరి కన్యాలోచన కాళీలాలి. మందు ఉన్న ఇంద్రాదేవా మేలు కాంచి ఇంద్రాదిక్కును కాచుండవలేను. ఓ ఇంద్రాదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఆగ్నేయ భాగమందు ఉన్న ఆగ్నేయ దేవా మేలు కాంచి ఆగ్నేయ దిక్కును కాచుండవలేను. ఓ ఆగ్నేయ దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. యమ భాగమందు ఉన్న యమదేవా మేలు కాంచి యమ దిక్కును కాచుండవలేను. ఓ యమదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. నైరుతి భాగమందు ఉన్న నైరుతి దేవా మేలు కాంచి నైరుతి దిక్కును కాచుండవలేను. ఓ నైరుతి దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. వరుణ భాగమందు ఉన్న వరుణాదేవా మేలు కాంచి వరుణా దిక్కును కాచుండవలేను. ఓ వరుణాదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. వాయువ్య భాగమందు ఉన్న వాయువ్య దేవా మేలు కాంచి వాయువ్య దిక్కును కాచుండవలేను. ఓ వాయువ్య దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. కుబేర భాగమందు ఉన్న కుబేర దేవా మేలు కాంచి కుబేర దిక్కును కాచుండవలేను. ఓ కుబేర దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఈశాన్య భాగమందు ఉన్న ఈశాన్య దేవా మేలు కాచి ఈశాన్య దిక్కును కాచుండవలేను. ఓ ఈశాన్య దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఊర్ధ్వభాగమందు ఉన్న ఊర్ధ్వదేవా మేలు కాంచి ఊర్ధ్వ దిక్కును కాచుండవలేను. ఓ దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. అదో బాగా మందు ఉన్న అదో దేవా మేలు కాచి అదో దిక్కులు కాచుండవలేను. ఓ అదో దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. సర్వభాగా మందు ఉన్న సర్వాదేవా మేలు కాచి సర్వాదిక్కును కాచుండవలేను. ఓ సర్వాదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు.